ఇళ్లల్లో మనం వినాయక చవితి పూజ చేసుకుంటాం, అవునా? వినాయక చవితి పూజ చేసుకునేటప్పుడు కూడా మనం చక్కగా ఇంట్లో చాలామంది శ్రద్ధగా చేసుకుంటారు నాన్న, ఉదయం పూట చేసుకుంటారు. ఈ వినాయక చవితి వ్రత కథ మొత్తం మీద కూడా ఒక సారాంశం ఉంటుంది, ఒక మానవతా విలువలు, మోరల్ వాల్యూస్ అంటాం కదా, అలాంటివి ఉంటాయి. ఏమున్నాయి వ్రత కథ? ఏముంది నాన్న? వినాయకుడు ఇట్లా పుట్టాడు, అయిపోయింది, విఘ్నాలకు ఒకరిని అధిపతిని చేశారు.
చంద్రుడు.
దాని తర్వాత శమంతకమణి కథ. శమంతకమణి చవితి రోజున చంద్రుని చూడొద్దు, ఆయన పుట్ట పగిలింది కాబట్టి చంద్రుడు చూసి నవ్వాడు కాబట్టి చంద్రుని చూడొద్దు.
అవును, చూడదు. చంద్రుడిని చూస్తే
చూసిన కృష్ణుడికి శమంతకమణి అపనిందపడింది, అది మొత్తం పరిహారం అయిపోయింది.
వాడు. అవును.
దీంట్లో ఏం మోరల్ ఉంది? ఏం లేదుగా, ఏం లేదు కదా.
అంటే అంత గట్టిగా అడిగితే నేను చెప్పలేను. కానీ ఏముంది చెప్ప.
ఉంది నాన్న, దీంట్లో ఉంది, చెప్తా. వినాయక చవితి వ్రత కథలో ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళు గుర్తించాల్సినటువంటి విషయం ఏంటి అంటే, వినాయకుడు పుట్టిన తర్వాత ఈశ్వరుడు వచ్చి కంఠాన్ని దునిమిన తర్వాత పార్వతీదేవి దగ్గర కూర్చొని మాట్లాడుతున్నప్పుడు గజాసురుడు తల తీసుకొచ్చి పెట్టేశారు.
ఆ! హ్మ్.
ఈ తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పుట్ట జననం జరిగింది పార్వతీ పరమేశ్వరులకి. వీళ్ళిద్దరూ కొంచెం పెద్దవాళ్ళైన తర్వాత మునులు, ఋషులు, దేవతలందరూ కూడా వచ్చి వీళ్ళిద్దరికీ విఘ్నాధిపత్యం ఎవరికి వాళ్ళకి ఇవ్వండి మీ కుమారులు అని చెప్పి చెప్తారు.
అవునవును.
వినాయకుడు ఏమంటాడు, నేను పెద్దవాడిని కాబట్టి నాకేమంటాడు.
హ్మ్.
అన్నయ్య మరుగుజ్జువాడు, ఆయన ఏం చేయలేడు, నేను చేయగలుగుతాను, నేను ఫాస్ట్గా వెళ్ళగలుగుతాను, నాకు నెమలి వాహనం ఉందని చెప్పి సుబ్రహ్మణ్య స్వామి చెప్తాడు.
అవును.
ఈ సమయంలో ఈశ్వరుడు ఏం చెప్తాడు, మూడు లోకాల్లో ఉండేటువంటి అన్ని నదుల్లో ఎవరైతే స్నానం చేసి ముందుగా నా దగ్గరకు వస్తారో వాళ్ళకి విఘ్నాధిపత్యం ఇస్తానని చెప్తాడు.
తల్లిదండ్రుల చుట్టూరా. అవును.
వాయువేగంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు నెమల వాహనం ఎక్కి పరిగెత్తుతాడు.
అవును.
వినాయకుడు మరుగుజ్జువాడు, తండ్రి దగ్గర పోయి అడుగుతాడు, ఆయన నీకు నేను ఇట్లా ఉన్నానని తెలుసు, నా వాహనమేమో ఇది ఎలుక, దాని మీద ఏమాత్రం స్పీడ్గా వెళ్ళగలుగుతాను, నా సంగతి తెలిసి నా సమర్థత తెలిసి కూడా నువ్వు ఇట్లా చెప్పడం కరెక్టా అని అడిగితే, నారదుడు వారు అష్టాక్షరి ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని ఉపదేశించి తల్లిదండ్రుల చుట్టూ తిరుగునాన్న ముల్లోకాల్లో నదుల్లో స్నానం చేసిన పుణ్యం వస్తుందని చెప్తాడు.
నడవడు. ఎలుక. హ్మ్. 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 అవును. అవును.
అదే మోరల్. తల్లిదండ్రులు పూజ చేస్తే ఏ దేవుడికి పూజ చేయదు.
కరెక్ట్. కరెక్ట్. అవునవును.
ముల్లోకాల్లో నదుల్లో స్నానం చేసినంత ఫలితం ఎందువల్ల వచ్చింది?
తల్లిదండ్రులకి పూజ చేసినందువల్ల ప్రదక్షిణాలు చేయాలి.
ప్రదక్షిణం చేయడం వల్ల వచ్చిందని చెప్తున్నాం కదా.
అవును. అవును.
మరి అలా తల్లిదండ్రుల్ని ఇంట్లో కొట్టి తిట్టి చందాలు వాళ్ళ జేబులోంచి దొంగతనం చేసుకొని ఇంట్లో ఉన్న బంగారుపు వస్తువులు అమ్ముకొని వినాయక చవితి పందిళ్ళు వేసి వినాయకుడు పూజ చేస్తే వినాయకుడు అనుగ్రహిస్తాడా
100% అనుగ్రహించడు.
కదా?
చూడడు కూడా. అవును.
మొట్టమొదటిగా తల్లిదండ్రులను గౌరవించడం నేర్చుకోండి అని చెప్పడమే వినాయక చవితి వ్రతం. అది నేర్చుకోవటంలో మనం ఎంతసేపటికి అక్షతలు వేసుకున్నామా, చవితి చంద్రుని చూడకుండా తలదించుకొని ఉన్నామా, శమంతకమణి కథ చదువుకున్నామా, ఇదే చూస్తున్నాం. కానీ దాంట్లో ఉన్న అసలు మోరల్ ఇదే నాన్న. తల్లిదండ్రులకి పూజ చేస్తే ఈ అన్ని నదుల్లో స్నానం చేసిన ఫలితం వస్తుందంటారు. అందుకనే తల్లికి నమస్కారం చేసేటప్పుడు శ్లోకం ఉంటుంది నాన్న నీతిశాస్త్రంలో, భూప్రదక్షిణ షట్కేణ సేతు స్నాన సతేన చ నదీ స్నాన సహస్రేషు తత్ఫలం మాతృవందతే అని చెప్పి ఒక శ్లోకం ఉంటుంది.
భూమి మొత్తం, ప్రపంచం మొత్తం 6 సార్లు తిరిగితే ఎంత పుణ్యం వస్తుందో, అంటే అన్ని పుణ్యక్షేత్రాలు ఈ భూమిలోనే ఉన్నాయి కదా, దీని చుట్టూ 6 సార్లు, 3 సార్లు తిరిగితేనే, ముమ్మారు ప్రదక్షిణ చేస్తేనే ఫలితం వస్తుంది. అలాంటిది డబల్ టైం ప్రదక్షిణ చేస్తే ఎంత పుణ్యం వస్తుందో తల్లికి నమస్కారం చేస్తే వస్తుందని చెప్తాడు. సేతు స్నాన సతేనచ, 100 సముద్రాలలో స్నానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో తల్లికి నమస్కారం చేస్తే చాలు వస్తుందని చెప్తాడు. 1000 నదుల్లో స్నానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో తల్లికి నమస్కారం చేస్తే ఆ అన్ని పుణ్యాలు వచ్చేస్తాయని చెప్తాడు. తత్ఫలం మాతృవందతే, మాతృ అంటే తల్లికి వందనం చేస్తే చాలు.